సీఎం జగన్తో గొడవ పడ్డానంటూ కొంతమంది చేస్తున్న ప్రచారాన్ని కొట్టిపడేశారు వైసీపీ MLA Gadikota Srikanth. వీడియోలు క్రియేట్ చేస్తూ అసత్య కథనాలు ప్రసారం చేస్తున్నారు అని మండిపడ్డారు. ప్రాణం ఉన్నంత వరకు జగన్తోనే ఉంటానని స్పష్టం చేశారు శ్రీకాంత్.
జగన్మోహన్ గారిని అడ్డుకోలేము అని తెలిసి కుట్ర కుతంత్రాలు బయట పెట్టారు. నేనంటే జగన్తో గొడవ పడతానంట. వారి సిగ్గులేని ఎదోలారా, ఆయన నాయకుడు, నాకు నా ప్రాణం. జగన్మోహన్ రెడ్డి గారు బయటికి పొమ్మని తోసినా ఆ పార్టీలోనే బతికేటువంటి సైనికులం. ఊపిరి నర నరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ అనేటువంటిది జీర్ణించుకుపోయినటువంటి వాళ్ళం. మేమేంద్ర మా నాయకుడితో కొట్లాడేది తిక్కలోలా? ఎప్పుడు అటువంటి పనులు జరగవు. కేవలం కుట్రలతో చేతగాక వీడియో తయారు చేసుకుని వదిలేది కాదురా. దమ్ముంటే మా బంధాన్ని చెడగొట్టేది మీరు కాదు. ఈ జన్మలో బతికున్నంత వరకు నాకు మంచి జరిగినా చెడు జరిగినా ఎప్పుడు నడిచేది వైఎస్ జగన్ వెంటే అని చెప్పి రాయచోటి ప్రజలకు ప్రమాణం చేసి చెప్తున్నా.